హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రెండు బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఒకటే నెంబర్ అయితే ఇచ్చారా? సో RBI నుంచి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వెంటనే ఇలా చేయండి అని చెప్పేసి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముఖ్యంగా ఒకే ఫోన్ నెంబర్తో రెండు బ్యాంక్ ఖాతాలు కలిగి ఉన్నవారికి RBI నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా, అంటే బ్యాంకు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి కనీసం ఒక ఖాతా ఉంటుంది. సో అంతకంటే ఎక్కువ కూడా వాడుతూ ఉంటారు. అయితే బ్యాంక్ ఖాతా తప్పనిసరి నియమం లేదు, కానీ ప్రభుత్వమే హామీ పొందడానికి మీరు తప్పనిసరిగా బ్యాంక్ ఖాతా కలిగి అయితే ఉండాలి కాబట్టి. అంతేకాదు మీకు ఒకే నంబరు మరిన్ని ఖాతాలు తెరిచే అవకాశం ఉండడంతో చాలామంది పలు రకాల బ్యాంక్ ఖాతాలు అయితే తప్పనిసరిగా ఓపెన్ చేస్తున్నారనమాట. సో అయితే అంతేకాదు ఒకే నెంబర్తో తెరిచే అవకాశం ఉండడం వల్ల, సో దీనివల్ల ఏమవుతుందనంటే ఒక అకౌంట్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక ఇతర అకౌంట్లు కూడా సేమ్ నెంబర్ అయితే ఇస్తున్నారనమాట. సో బ్యాంక్ ఖాతా తీసుకున్నారు కొంతమంది ఉపాధి కోసం బ్యాంక్ ఖాతాలు తీసుకుంటే, మరి కొంతమంది గృహ రుణాల కోసం, కారు రుణాల కోసం ఇలా బ్యాంక్ ఖాతాలు అయితే తీసుకుంటారు. అయితే ఇటీవల కాలంలో ప్రజల సొమ్ము సురక్షితంగా ఇవన్నీ కూడా మనకు సురక్షితంగా ఉండేందుకు గాను RBI కఠిన చర్యలు తీసుకొచ్చింది. దీంతో చాలామంది తమ బ్యాంకులో డబ్బులు నిల్వ చేసుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో ఖాతాలను సంరక్షించేందుకు మార్పులు తీసుకొచ్చేందుకు బ్యాంకుల సహకారంతో RBI అనేది కొత్త నిబంధనలు అయితే అమలు చేస్తుందన్నమాట. సో ఇందులో వచ్చేసి అయితే ప్రస్తుతం చాలామందికి ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు ఉన్న వారి కోసం RBI కొత్త నిబంధనలు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఏం చెప్తున్నారు ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి అయితే మనకు ఈ రోజుల్లో చాలామందికి ఆధార్ కార్డు, అదేవిధంగా మరి మొబైల్ నెంబర్తో బ్యాంక్ ఖాతాను అయితే నమోదు చేయడం తప్పనిసరి చేస్తారు. అదే సమయంలో ఎక్కువ కనుక ఖాతాలు ఉన్నవారు కూడా అన్ని చోట్ల ఒకే మొబైల్ నెంబర్ను కూడా నమోదైతే చేస్తున్నారు అనమాట. అయితే ఇకపైన అలా ఉండదని చెప్పేసి, అయితే మీరు కొత్త బ్యాంక్ ఖాతాను తెరిచినప్పుడు మీరు KYC ఫామ్ను పూర్తి చేయాల్సి అయితే ఉంటుందని చెప్పేసి RBI అనేది స్పష్టం చేయడం జరిగిందనమాట. దీనికోసం RBI KYC యొక్క నియమాలు, ప్రయోజనాలు ఇవి తప్పనిసరిగా మీరు మార్చింది కాబట్టి ఇక ఈ ఆర్డర్ ప్రకారమే ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు కలిగి ఉన్నవారు మరియు ఒకే నంబర్కు లింక్ చేయబడిన కస్టమర్లు KYC చేయడానికి అప్డేట్ అనేది తప్పనిసరిగా అనేది చేయవచ్చు అని చెప్పేసి, సో దీనివల్ల ఇది ఒక్కటైతే తప్పనిసరిగా చేయాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మనకు KYC ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు కలిగి ఉన్నవారు ఒకే నెంబరుకు లింక్ చేయబడి అని కస్టమర్లు KYC చేయడానికి అప్డేట్ చేయవచ్చు. అదేవిధంగా ఉమ్మడి ఖాతా విషయంలో మరొక మొబైల్ నెంబర్ కూడా KYC form అయితే అప్డేట్ అయితే చేయాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో దీనివల్ల KYC అనేది తప్పనిసరి అయితే చేశారనమాట. అయితే ఈ రోజుల్లో KYC సంబంధించి బ్యాంక్ ఖాతా తెరచడం ఖచ్చితంగా అవసరం. సో దీనివల్ల ఎందుకంటే ఒక వ్యక్తికి బ్యాంక్ ఖాతా తెరిచినప్పుడు అతను అందించిన సమాచారం ప్రకారం నిర్ధారించడానికి KYC తప్పనిసరి చేశారు కాబట్టి, అందుకే కొత్త ఖాతాదారులు KYC చేయించుకోవాలని చెప్పేసి బ్యాంక్ ఖాతాదారులు కూడా చెప్తున్నారు అనమాట. ఒకసారి మీరు కేవైసీ చేసుకున్నారా, లేదంటే ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేసుకున్నారా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి పనిలో పని.